ఓం బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో కవిభ్యో నమో గురుభ్యః. సర్వోపప్లవరహిత ప్రజ్ఞా ఘన ప్రత్యగర్ధో బ్రహ్మైవాహమస్మి సర్వమహం పదార్థరహితః. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. ప్రియాత్మ బంధువులకు ఆత్మలింగ శతకాన్ని మీకు అందిస్తున్నాను తాత్పర్య సహితంగా. ఆత్మలింగ శతకం ప్రసిద్ధమైంది, అచల సంప్రదాయంలో గొప్పది. శ్రీ పరశివ నీదు శృంగారతత్వంబు, శ్రీ పరశివ నీదు శృంగారతత్వంబు ఈ మహీతలమున హెచ్చుగాను నేను చెప్పబూన నేర్చితి నీ కృప అఖిల జీవసంగ ఆత్మలింగ. సర్వజీవులలో సమముగా ఉన్న ఆత్మస్వరూప పరమేశ్వర, ఉమానాథ, ప్రణవాక్షరలింగ స్వరూప, నీ అనంత సుందరమైన పరతత్వానందమును గూర్చి సవివరంగా సందేహరహితంగా ఈ లోకానికి తెలియజేయుటకై నా శక్తి కొలది ప్రయత్నం చేయుచున్నాను. నీ అవ్యాజమైన ప్రేమ నా మీద చూపి నన్ను అనుగ్రహించుము. శ్రీపరశివయోగ సర్వసంపత్కరమైన భగవతత్వమును అనగా సత్యశివ సుందరాత్మకమైన నిత్య నిర్మలమైన పరబ్రహ్మ విద్యా ప్రతిపాదిత సచ్చిదానంద తత్వామృతమైన భావనా వాగమృతాన్ని ఈ భూమి మీద జీవించుతున్న మానవాళికి నీ అవ్యాజ కరుణామృత సత్తాతో బోధించుటకై నా ఓపిన శక్తి కొలది ప్రయత్నించుతున్నాను. నీవు సర్వజ్ఞుడవని నిన్ను నే శరణుదొచ్చి అభ్యర్థిస్తున్నాను. నీతి భక్తి యోగ నిజమెల్ల గురుమూర్తి చెప్పి శతకమిట్లు చేసినాడు. రెండు దీని చూడ రక్తిగా మీరెల్ల అఖిల జీవ సంగ ఆత్మలింగ. ఓ పరమేశ్వర, అన్ని జీవులలో ఆత్మస్వరూపంగా ఉన్న మీ ప్రసాద భరిత గుణాతీత పరబ్రహ్మ తత్వమును గూర్చి నీతిని, భక్తిని, యోగమును ఈ మూడింటిని నిజస్వరూప క్రమరీతి సారాన్ని గురించి సమగ్రంగాను సంపూర్ణంగాను వెలిసిలేక ఆకుల గురుమూర్తి అనేది పేరు కలిగిన నేను శతకంగా పొందుపరుస్తున్నాను. ఉపదేశపూర్వకంగా దీనిని అందరూ ఆహ్వానించి శ్రద్ధాసక్తులతో అర్థం చేసుకున్నట్టుకై చదివి భక్తి ప్రపత్తులతో మననం చేసి తద్వారా జ్ఞానానందాన్ని నిధిధ్యాసలతో పెంపొందింపజేసుకుందురుగాక.
శంకపట్టకండి శాస్త్రజ్ఞుడనుగాను, వంకలంచకండి వైరమూని, మనసు నిలిపి దీని మర్మంబు తెలియుడి అఖిల జీవ సంగ ఆత్మలింగ. ఓ పరమేశ్వర, అఖిల జీవుల సంగత్వాన్ని కలిగి లింగరూపంగా భాసిస్తున్న పరమేశ్వర విను, నేను శాస్త్ర పరిచయము కలిగిన పండితుడను కానే కాను. ఇందుకు ఏ విధమైన సందేహము వలదు. వైరభావంతో నా యందు దోషములెనక నన్ను మన్నించండి. నిశ్చలమైన అంతఃకరణ తత్వంతో ప్రయత్నించి దీని ఎందున్న రహస్యాన్ని గ్రహించండి. పశ్యంతి జ్ఞానచక్షుషాహ అని భగవానుడు భగవద్గీతలో చెప్పినట్లు అధ్యాత్మభావంతో జన్మరాహిత్యాన్ని పొందండి. తప్పులెంతురయ్య తపస్సులకైనను ధరణి జనులకున్న ధర్మమరయ, అందుకొరకు నేను ఆదినే చెప్పితి అఖిల జీవ సంగ ఆత్మలింగ. క్షరాక్షరాతీత పురుషోత్తముడు అయిన పరమేశ్వర విను, ఈ లోకంలోని జనుల యొక్క మానసిక స్వభావమును గూర్చి పరిశీలిస్తే లోకులెల్ల వెర్రి పోకిళ్ళబోదురు అని వేమన మహాయోగి చెప్పినట్లు ఈ జనసంచారాన్ని వదలి దూరంగా వెళ్ళి అరణ్యాలలో తపస్సు చేసుకునే తాపస్సులకు కూడా తప్పుబట్టేదే ఈ లోక స్వభావం. కాబట్టి నా బోధన కూడా దోషరహితం అయినా దోషపూరితంగానే భావిస్తారు అని ఈ ధర్మసహిత సత్య విషయాన్ని ముందే మీకు విన్నవించుకుంటున్నాను. నాకు భయము లేదు నన్ను మీరేమన్నా, అట్టివారు నాకు ఆత్మసములు, ఉన్నదున్న ఎట్టు ఊహించి చెప్పెద అఖిల జీవ సంగ ఆత్మలింగ. ఉన్నదున్న ఎట్టు ఉత్సుకత వచింతు అఖిల జీవ సంగ ఆత్మలింగ. సమస్త భూతములందును సముడవై ఉన్నవాడవని నీకు ప్రణవస్వరూప నమస్కారములు శతధా చేయుచున్నాను. నీకు భయమనేది ఏదీనూ లేదు. అలాగే నాకును కూడా ఆ అభయమే రక్షాకవచమై ఉన్నది. కావున నీవును నేను ఏకమే, ఇద్దరికీ ఏమాత్రము భేదభావములు లేవు. కావున నాకును నీ వలనే భయమనేది లేదు. ఎందులకనగా ఈ జనులందరూ నీ స్వరూపము కలిగిన వారే. అట్టివారు నన్ను ఏమన్నను ఏమాత్రం నేను భయపడవలసిన విషయం అసలే లేదు. వారందరూ నాకు నా ఆత్మకును ప్రేమింపు తగిన వారే, వారు నా ఆత్మ సమానులే. కావున ఆ పరబ్రహ్మ జ్ఞానరూపమును గూర్చి ఉన్నదాన్ని ఉన్నట్టుగానే ధ్యానించి సంతోషముగా బోధించుతున్నాను.
ఊహించి చెప్పేదా అన్నదే కవి పాఠము. ఊహాపోహలకు భగవతత్వం అందేది కాదు. కావున ఉత్సుకత వచ్చింతు అని అనవలసి వచ్చింది. వరుసబెట్టి నేను వర్షింతు వర్ణింతు పద్యాలు, వరుసబెట్టి నేను వర్ణింతు పద్యాలు సరసులైతే దీని చక్కదనము, కన్నవారికెల్ల కలుగును సౌఖ్యంబు అఖిల జీవ సంగ ఆత్మలింగ. అఖిల జీవులలో చైతన్య స్వరూపమై ఉన్న పరమేశ్వర అని ఈ శతకకర్త శ్రీ ఆకుల గురుమూర్తి కవి అధ్యాత్మ భావాన్ని ఒకదాని తరువాత మరొక నూతన భావాన్ని క్రమపద్ధతిలో పద్యరూపంగా బోధిస్తున్నాడు. ప్రజ్ఞానం బ్రహ్మ అనేది మహావాక్య నిరూపణంగా ఆత్మానాత్మ విచారణ గలవారు ఆ సౌందర్యాన్ని అందరి మర్మములను పండితులై పరిశీలనతో తెలుసుకొని శ్రేయఃపరులై ఆచరించి సుఖస్వరూప భగవదైశ్వర్యమును పొందుదురుగాక అని ఆశీర్వచనం పలికాడు. మొదట జగములేక మూడు రేకుల చెట్టు తుదను కొమ్మలైదు తూగులాడి కొమ్మ కొమ్మలందు కోటికాయలుగాచే అఖిల జీవ సంగ ఆత్మలింగ. ఈ పద్యంలోని భావము సాధన సంపత్తి గల శిష్యునకు ఆధ్యాత్మిక ఆచార్యులైన గురువర్యులు జీవన్ముక్తులై పునః ముక్తిప్రదులై బోధించే అద్వైతము అచలము పరిపూర్ణ భావములుగా గోచరింపబడుతున్నది. మొదట అంటే సృష్టి జరగక మున్ను సృష్టి కార్యమనేది లేదు. అనాది నిర్వికల్పమందు నాలుగవ శరీరం ధరించి లేదు. అనగా జననము మరణము వీటితో కూడిన దృశ్యమాన జగత్తే లేదు. జ అనగా జన్మించున్నది, గమ్ అనగా గతించున్నది, జగత్తు గిట్టునది ఒకటిదే జగము అయినది. అట్టి ఈ చావు పుట్టుకల రూపమే జగమై ఉన్నది. ఆదిలో ఏర్పడలేదు, మరి ఎలా ఏర్పడింది అనే విషయం మూల ప్రకృతి ప్రధానంగా మూడు రేకుల చెట్టుగా అనగా త్రిగుణమాయగా ఈశ్వరుని మాయగా ఉపాధిగా సత్వరజస్తమ గుణములను వృక్షంతో విశ్వకారణంగా కలిగి ఉన్నది. దీనినే మహత్తత్వం అంటూ అవ్యక్తం బోధించుతూ తన్మాత్రలుగా అట్టి త్రిగుణ వృక్షమునకు చివర కొమ్మలు ఐదింటిని పేర్కొన్నాడు. అవే భూమిరాపో అనలో వాయు ఖం మనోబుద్ధిరేవచ అని భగవద్గీత చెప్పినట్లు నేల, నీరు, నిప్పు, గాలి, నింగిగా ఈ పంచమహాభూతములుగా నిర్ణయం చేసి అవి త్రిగుణభూయిష్టమైనటువంటి జగద్వృక్షానికి కొమ్మలుగా ప్రకటిస్తూ అట్టి కొమ్మలకు అసంఖ్యాకంగా నానా రీతులుగా ఈ చరాచర స్థావర జంగమాత్మక జీవరాశులు ఏర్పడ్డాయి అంటున్నాడు. ఈ విషయం శ్రీమద్ భగవద్గీతలో 15వ అధ్యాయంలో 9వ శ్లోకంలో ఊర్ధ్వమూలం అధశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి అస్య పర్ణాని యస్తం వేద సవేదవిత్ అంటూ భగవానుడు ఉపదేశించాడు. ఏమి చిత్రమదియు ఎట్లు సృజించెనో, పత్రమొకటి లేదు ఫలము లేదు వేరు లేదు చూడ వేత్తలకీ జాడ అఖిల జీవ సంగ ఆత్మలింగ. అట్టి సంసార వృక్షాన్ని పరబ్రహ్మం ఏ విధంగా సృష్టించనో ఆ కార్యము సృష్టిలోనే పరమాద్భుతమైన అంశముగా మిగిలిపోయి కనబడుతూ ఉన్నది. అట్టి అంశమును ఈశ్వర సంకల్పంగా కొనియాడదగి ఉన్నది. ఇట్టి దానికి ఆకుగాని పూతగాని పిందె గాని కాయగాని ఎటువంటి ఫలము మూలబీజంతో కూడిన వేరుగాని లేదు. ఇట్టి విషయాన్ని గురించి నిస్సంగులైన పరమయోగులు బ్రహ్మవేత్తలు మాత్రమే దివ్య దృష్టితో సృష్టి రహస్యాన్ని గ్రహించగలుగుతున్నారు. ఇట్లన అవిద్య బ్రహ్మణో అవ్యక్త, అవ్యక్తాద్ ఆకాశ, ఆకాశాద్ వాయు, వాయోరగ్నే, అగ్నేరాప, ఆద్య పృథివీ, పృథివ్యా ఓషధయ, ఓషధీభ్యోన్నం అన్నాత్ పురుష ఇది సృష్టి. ప్రణవమందునైదు ప్రాణాక్షరాల్ పుట్టి జగములాయనయ్య జతనమగును. అది జీవమాయే ఆపైది శివమాయే అఖిల జీవ సంగాత్మలింగ. ప్రణవాకారుడైన పరబ్రహ్మము నుండి అకార ఉకార అకార ఉకార మకార శక్తులతో నమశివాయ అని పంచాక్షరియే ప్రాణాక్షరములుగా ఉదయించి భూత పంచకమై వాటి వలన లోకములన్నీ ఏర్పడ్డాయి లేదా సిద్ధింపబడ్డాయి. ఈ సృష్టి సహిత చిత్రమంతా మాయావిలాసముగా ఉన్నది. ఆ చిద్విలాస ప్రాభవమే జీవలోక చైతన్యముగా భాసిస్తున్నది. దీనికి మించినదే బ్రహ్మమని చిచ్చైతన్యంగా పెద్దలు చెప్పారు. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ తస్య వాచక ప్రణవ అని శ్రీమద్భగవద్గీత ఉవాచ. కావున ప్రణవమే పరబ్రహ్మ స్వరూపమై కూడా ఉన్నది. యామాస ఏది లేదో అది మాయా అని దీని గురించి తెలుపుతున్నారు పెద్దలు. మాయ తెలియరాదు, మాయ మూలము లేదు, మాయ వాయురూపమాయ మమత, మమత తోడబుట్టె మహదహంకారంబు అఖిల జీవ సంగ ఆత్మలింగ. అఖిల జీవాధినేత పరబ్రహ్మ పరిపూత వినుము. మాయను గురించి తెలుసుకుందామన్నా ఆ మాయకు మూలమన్నదే లేకుండా ఉన్నది. ఇంకా ఆ మాయ వాయుచలనంతో కూడి రూపమే లేనిదై ఉన్నది. అనగా మనోరూపమై మమత్వాన్ని కలిగించి ఆ మమత్వంతో పాటు ద్వంద్వములతో కూడి ఈ సంసార బంధనాలను సుఖదుఖాలను కలుగుజేస్తున్నది. ఆ పైన ఆకలి దప్పులు, ఆశాపాశములు, రాగద్వేషాలను, జననమరణ జరారోగాలకు కారణభూతములగు ఈ మూల ప్రకృతి అవ్యక్తమునగు మహత్తత్వమును, అంతఃకరణ చతుష్టయమును, మహదహంకార బుద్ధియును, శబ్ద స్పర్శ రూప రసగంధములైన పంచ తన్మాత్రలు, పృథివ్యాప్తేజో వాయురాకాశములునగు పంచమహాభూతములను, త్వక్ చక్షు శ్రోత్ర జిహ్వాఘ్రాణములైదును అయిన జ్ఞానేంద్రియములను, వాక్పాణిపాద పాయూపస్థలను 5 కర్మేంద్రియములను, వీనికి తోడు మనస్సు కలిపి 24 తత్వములు కాగా ఈ తత్వములన్నింటికీ అతీతుడు పురుషుడై ఉన్నాడు. ఈ పద్యంలో సమగ్ర అధ్యాత్మ భావము ఇది అని నా అభిభావనం. ఈ పురుషుని గురించి వేమన మహాయోగి లోకజనులకు ఈ క్రింది విధముగా ఉపదేశించెను. అంటే నేను చెప్పబోవు విధంగా శుద్ధజీవుడు ఈశ్వరుడు అవుతున్నాడని అంటారు. బంధమోక్షములు పరమాత్మకు లేవంటూ చిత్తమైన వేరు శిథిలమైనప్పుడే ప్రకృతి అనడు చెట్టు పడును, పిదప కోర్కెలనడు పెద్ద కొమ్మలెండును గదా విశ్వదాభిరామ వినురవేమ. ఒకటి వేళను తెగ నరికితే ప్రకృతిలో చెట్టు సమూలంగా నశించిపోతున్నది. అలాగే అమనస్కం చేతనే, అనగా మనస్సు లేకుండుట అంటే లయించుట కాక నశింపజేయడం మూలంగా ఈ కోర్కెల సమూహంతో కూడిన సంసార బంధ విచ్చిత్తి సమూలంగా నశించిపోతున్నది అని వేమన సుబోధోపదేశం. ఐదులైదులిరువదైదైన మాయకు దొరతనంబు వచ్చే దురితమెచ్చే భ్రాంతి అంతయాయే బ్రహ్మాండమెంతాయే అఖిల జీవ సంగ ఆత్మలింగ. అఖిల జీవరాశులలో స్థిరుడవై ఉన్న పరమేశ్వర, నేల, నీరు, నిప్పు, గాలి, ఆకాశం మొదలైన పంచభూతాలు, శబ్దాది తన్మాత్ర పంచకము, త్వక్చక్షురాది జ్ఞానేంద్రియ పంచకము, వాక్పాణి మొదలైన కర్మేంద్రియ పంచకము, ఇంకా మూల ప్రకృతి మహామాయ, మనోబుద్ధి అహంకార చిత్తములు, జీవనోపాధి మొత్తంగా 25 తత్వాలతో ఈ మాయాస్వరూపానికి గొప్ప అధికారం ఏర్పడి పాపభూయిష్టమై కర్మకాండకు దిగజారింది. ఈ రాద్ధాంతమంతా భ్రమాత్మకమై ఉంది. వర్ణించడానికి వాగ్రూపంలో చెప్పుతున్నా నాకు శక్తి చాలడం లేదు. ఈ మాయ, ఈ భ్రాంతి, ఈ ఎరుక నా పూర్వజన్మ సుకృతం చేత గురు కృపా కటాక్షం చేత పూర్తిగా మాయ స్వరూపత పరిహరింపబడి పరిపూర్ణంగా జ్ఞానోదయమై నా యందు నశించిపోతున్నది. కాబట్టి ఈ దృశ్యమాన చరాచరాత్మక అండపిండ బ్రహ్మాండమంతా ఈ మాయయే సందులేక పరివ్యాపించి ఉన్నదని గుర్తెరిగి ఉన్నాను సుమా. వహ్వ దాని శక్తి వస్తాదు గిరియును విస్తరించి బ్రహ్మ విష్ణు శివుల పట్టి భ్రాంతి పెట్టి బలమెల్ల దిగమింగి, పట్టి భ్రాంతి పెట్టి బలమెల్ల దిగమృంగి అఖిల జీవ సంగ ఆత్మలింగ. ఆహా, ఆ మాయాశక్తి యొక్క సత్తా స్వరూపము ఇంతింతై వటుడింతై అన్నట్లు పెరిగి పెరిగి బలం పుంజుకొని కొండంతై అంతటా వ్యాపించి రజసత్వతమో గుణాలకు ప్రతినిధులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులని శనిలా ఆవహించి భ్రమలో ముంచి వాళ్ళ వాళ్ళ శక్తిని హరించి త్రాగుబోతు కళ్ళు సారా తాగినట్టు త్రాగి మింగివేసింది. ఇక అట్టి మాయాభూతం ముందు ఈ మానవులనే వారంతా. అందుకే వేమన కాళ్ల ముందరేరు కడనీదగాలేక ముగ్గురీతగాళ్ళు మునిగినారు, నరుడు ఈదుటన్న నగుబాటుగాదకు విశ్వదాభిరామ వినురవేమ అని మహాయోగి తన పద్యాలలో ఉపదేశపూర్వకంగా చెప్పారు. బలము దప్పినట్టి బ్రహ్మాదిమూర్తులు, ఇలా బలము దప్పినట్టి బ్రహ్మాదిమూర్తులు కలను జంది లేచి కలువరించి సృష్టి రూపుదాల్చే చింతించి చింతించి అఖిల జీవ సంగాత్మలింగ. అలా శక్తిని కోల్పోయిన ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులైన త్రిమూర్తుల భ్రాంతి రూప స్వప్నమును పొంది ఆ మీద మేల్కాంచి ఎన్నెన్నో కలవరింతలకు గురి అయి ఇక మాయా స్వరూపమును గురించి ఆలోచించి ఆలోచించి తప్పుకోలేక త్రిగుణ స్వరూపమైన సృష్టి కార్యాన్ని నెరవేర్చుతూ ఈ జగత్ సృష్టి చేయటానికి సంకల్పించారు.